బాబు ఎక్కడికి వెళ్ళిండు? ప్రస్తుతానికి మేము ఏడుపాయల వనదుర్గ అమ్మవారి దగ్గర దర్శనానికి వచ్చినాం. మేము ఫ్రీ దర్శనం, లైన్లో లేకుండా ఫ్రీ దర్శనం చేసుకున్నాం. ఇక్కడ Yadi Talks video తీస్తున్నాడు, మహేష్ చూస్తున్నాడు.
మంచి
ఎంత మంచి దర్శనం.
ఏమన్నా ఇక పైకి పోవాలా. ఇంకా ఎన్ని బోట్లు అంతే లేదా? రైట్. ధ్వజస్తంభం. టైం తిరుగుతా ఉన్నాం. రైటా? ఇగో తీసుకో. ఓయ్, అవి ఎత్తుకొని పోతాయి. అయిపోయింది అరటి పండ్లు పోతే ఎత్తుకొని పోయింది. మొత్తానికైతే ఆదివారం బాగానే ఉంది. ఎప్పుడైనా ఉంటుందా? ఆదివారమే బాగుంటుందా? ధ్వజస్తంభం. పా. నా ఫోన్ ఎత్తుకోపోవాలి. కోతులు అయితే బాగున్నాయి. ఏమున్నా తినేటివి ఉంటే ఎత్తుకొని పోతూనే ఉన్నాయి చేతులలో గించలే. అగో పైన చూడు. అవి తినే వస్తువులు పట్టుకొస్తే కథమే తీసుకొని పోయినా. అగో. ఇక్కడ ఉన్నాయి చూడు. ఏడున్నాడు? అక్కడ చూడు, మేకపోతులు ఉన్నాయి. ఇక్కడ తెప్పించుకొని ఇంకెంచలు పోయి ఇంకో దగ్గర ఎక్కడ వస్తారో మరి తెలుస్తలేదు. మొత్తానికైతే వచ్చేసినాం ఏడుపాయల జాతర.
శంకర్ అన్న వస్తుండు. అన్న
ఓకే.
ఏ శంకర్, ఏ శంకర్, ఇట్రా. దా, అన్న వస్తుండు.